చెర్రీ శరత్చంద్రతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు అపూర్వ తలుపేసి వెళ్ళు అంటూ చెర్రీని అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత అపూర్వ శరత్చంద్రతో, బావా ఆ భూమి రోజు డ్యాన్స్ క్లాస్ అని చెప్పి ఎక్కడికి వెళ్తుందో తెలుసా, ఆ గగన్ గడ ఆఫీస్కి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర అపూర్వ అంటూ గట్టిగా అరుస్తాడు. బావా నువ్వు నా మాటలు నమ్మడం లేదు కదా, నేను చెప్పేది నిజం, నీ మీద ఒట్టు, ఆ భూమి గగన్ గాడి ఆఫీస్లో పనిచేస్తుంది అని చెప్పి అపూర్వ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. ఆ భూమి గగన్ గాడిని ప్రేమిస్తుందని నీకు వేరే చెప్పనక్కర్లేదు అనుకుంటా, నువ్వు నమ్మకపోతే ఇప్పుడే భూమికి ఫోన్ చేయని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. శరత్చంద్ర భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి ఫోన్ గగన్ టేబుల్ మీద ఉండిపోవడంతో ఇక భూమి హాస్పిటల్లో ఉండడంతో తన ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతుంది. మరోపక్క గగన్ కడుపు నొప్పితో బాధపడుతున్న భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడంతో ఇక అప్పుడు భూమి మింగేసిన పేపర్ వెయిట్ని డాక్టర్స్ ట్రీట్మెంట్ చేసి కక్కించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. భూమి కోసం టెన్షన్ పడుతూ గగన్ ఆ రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అలా భూమి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో శరత్చంద్ర కూడా అపూర్వ చెప్పిందే నిజమన్న అనుమానం మొదలవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.